అలసిన వాణిని ఓరడించు మాటలు సహోదరుడు భక్త సింగారి పరిచర్ నుండి సేకరించిన అనుదిన ధ్యానములు జనవరి పదకొండు అటువలనే పురుషులారా జీవమను కృపావరములో మీ భార్యలు మీతో ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరము కలుగుకుండా జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి అని పేతను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనములో మనము చూడగలము ప్రాముఖ్యమైన దైవిక నియమము యొక్క మూడంతల ఐక్యతను అనుసరించుటకు ఎవరు ప్రయత్నించుదురో వారు సంతోషకరమైన ఫలవంతమైన వివాహ జీవితమును కలిగి ఉందరు మొట్టమొదటిగా వారు ఆత్మీయ ఐక్యత కొరకు ప్రార్థించవలెను అనగా వారు మోకాళ్లపై దేవుని వాక్యముతో తమ దినమును ఆరంభించి అదే రీతిగా మోకాళ్లపై దేవుని వాక్యముతో తమ దినమును ముగించవలెను వారు ప్రతి ఒక్క విషయము కొరకు ఆయన చిత్తమును కనుగొనవలెను కలసి ప్రభువును ఆరాధించవలెను మరియు సాధ్యమైనంత వరకు కలిసి దేవుని మందిరమునకు వెళ్ళవలను అనేక మంది భర్తలు నేను ఉద్యోగములో లేక వ్యాపారములో చాలా పని కలిగి ఉన్నాను గనక నా భార్య ప్రార్థించిన చాలును అని చెప్పుదురు అయితే కలసి ప్రార్థించుట ఎంతో అవసరము వారు ఆత్మ ఐక్యత కొరకు మానవ ఆకర్షణ లోక సంపద విద్య లేక ఐశ్వర్యముపై వారి ప్రేమ ఆధారపడి ఉండకుండానట్టు వారు నిశ్చయపరచుకునవలను అయితే వారు ఏ స్వార్థపరమైన ఉద్దేశము లేకుండా ఒకరినొకరు ప్రేమించవలెను వారు ఒకే తలంపులు ఒకే స్నేహితులు ఒకే మక్కువలు ఒకే కోరికలు ఒకే ఇష్టములు మరియు ఒకే రహస్యములు కలిగి ఉండవలెను మూడవదిగా వారి శరీర ఐక్యత ఎంతో పవిత్రముగా ఉండవలెను వారు ఒకరి ఏడల ఒకరు గొప్ప గౌరవము మర్యాద కలిగి ఉండవలెను మరియు ఇరువురి అక్కరలను అర్థము చేసుకున్నటకు ప్రత్యేకమైన జాగ్రత్త తీసుకునవలెను వారు ప్రార్థనా పూర్వకముగా వివాహ జీవితమును జీవించవలెను మరియు వారు దైవభక్తి గల సంతతిని తెచ్చుటకు జతపరచబడిదని జ్ఞాపకముంచుకొనవలెను అని మలాకి గ్రంథం రెండవ అధ్యాయము పదహైదవ వచనములో చదువుతాము వారు దైవభక్తి గల సంతతి కొరకు దేవుని వేడుకొనవలెను లేని ఎడల వారి పిల్లలు మందివారుగాను తిరుగుబాటు చేయువారుగాను అగుదును వారు తమ వ్యక్తిగత నిజ స్వభావమును అర్థం చేసుకున్న ద్వారా ఎంతో సులభముగా శరీరమునకును ఆత్మకును గల భేదమును వివేచించగలరు అపవాది మన విశ్వాసమును బలహీనపరచుటకు ప్రయత్నించు మరియు అనేక మోసకరమైన తంత్రముల ద్వారా మన నిజమైన ప్రేమను సమాధానమును దొంగిలించు ఆయన పరిపూర్ణ చిత్త ప్రకారము ఆత్మలో ప్రార్థించడం ద్వారా సమస్తమును పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు క్రింద ఉండి చేయుట ద్వారా వారు దేవుని దయను అనుభవించుచు ఆయన పరలోకపు ప్రణాళికలో ఉండుదు అప్పుడు వారి గృహము ఎంతో సంతోషకరమైనది గాను ధన్యకరమైనది గాను ఆనంద గృహముగాను ప్రేమ గృహముగాను గృహము గాను దైవ సాన్నిధ్య గృహము గాను విశ్వాస గృహముగాను సహవాస గృహముగాను దేవుని నామము ఘనపరచబడు గృహముగాను ఉండును అటువంటి గృహము ద్వారా అనేకులు ఆశీర్వదింపబడదు అతి నిజ క్రైస్తవ గృహము భూమి మీద పరలోకమందు రుచిగలదుగాను ఉండును లార్డ్